శబరిమలలో ఉన్న కాళికా పురోత్తమ దేవి ఎవరో మీకు తెలుసా? శబరిమలకు వెళ్ళిన వారు ఆమెను ఖచ్చితంగా ఎందుకు దర్శనం చేసుకోవాలో మీకు తెలుసా? ఈ మాలికా పురోత్తమకి ముందు జన్మలో ఒక శాపం ఉంది. ఈమె పూర్వజన్మలో ఒక మహాముని కుమారై. ఈమె ఒక మహర్షి కూతురే అయినా కూడా ఎంతో అందంగా ఉండేది. మహర్షి దగ్గర శిష్యరికం చేయడానికి దత్తాత్రేయుడు ప్రతిరోజు ఉదయం వచ్చేవాడు. ఆ దత్తాత్రేయుడిపై ఆ అమ్మాయి మనసు పడుతుంది. ఆమెకు ఉన్నది ప్రేమ కాదు, కేవలం కామకోరిక మాత్రమే. మహర్షి లేనప్పుడు ఆమె దత్తాత్రేయుడి దగ్గరకు వెళ్ళి, ఓ దత్తాత్రేయ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను, నాతో శృంగారం చేసి నా కోరిక తీర్చు, అలాగే నన్ను వివాహం కూడా చేసుకో అని బలవంత పెడుతూ ఉంటుంది. దత్తాత్రేయుడు గురువు కూతురు కదా అని ఆమెతో కోపపడకుండా మర్యాదపూర్వకంగా ఉంటూ ఆమె ఎంత బలవంత పెడుతూ ఉన్నా కూడా నమస్కరిస్తూ ఆమెను నిరాకరిస్తాడు. కానీ ఆమె ప్రతిరోజు కూడా దత్తాత్రేయుడు మనసులో ప్రేమ పొందడానికి అర్ధనగ్నంగా లేదా పూర్తి నగ్నంగా కనబడుతూ దత్తాత్రేయుడిని బలవంత పెడుతూ తనతో శృంగారం చేయమని కోరుతూ ఉంటుంది. దత్తాత్రేయుడికి ఓపిక నశించి కోపంతో గట్టిగా అరుస్తాడు. దాంతో ఆమె ఏడుస్తూ మహాముని దగ్గరకు వెళ్ళి మొత్తం చెప్పి, నాకు దత్తాత్రేయుడు అంటే చాలా ఇష్టం, అతనితో నాకు పెళ్లి చేయకపోయినా పర్వాలేదు, ఒక్కసారి ఆయన అతనితో శృంగారం చేయాలి అని మీరైనా అతనిని ఒప్పించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని ఆమె బోరున ఏడుస్తూ మహామునితో చెబుతుంది. ఆ మాటలు విన్న మహాముని ఆశ్చర్యపోయి, అమ్మా, ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటి వాడు, నువ్వు అతనిని ఇలా చూడటం చాలా పెద్ద తప్పు తల్లి, అందుకే నువ్వు ఎంత బలవంత పెడుతున్నా కూడా అతను నీతో శృంగారం చేయడానికి ఒప్పుకోవడం లేదు అని ఆ ముని ఆమెను శాంతింపచేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఆమె ఒప్పుకోకుండా నాకు అతనే కావాలి అని మహర్షిని విసిగిస్తుంది. దాంతో మహామునికి ఓపిక నశించి కోపంతో ఆమె వైపు చూసి, ఓ మూర్ఖపుత్రిక, ఏమిటి కామవాంఛ, నువ్వు నీ అందాన్ని చూసుకునే కదా ఈ గర్వం, నీకు అన్నలాంటి వాడు అని చెబుతున్నా కూడా శృంగారం కావాలి, నాకు శృంగారం కావాలి అని విసిగిస్తున్నావు. ఈ జన్మలోనే కాదు, నువ్వు వచ్చే జన్మలో కూడా నీతో శృంగారం చేయడానికి ఎవరూ రారు. వచ్చే జన్మలో ఒక క్రూరమైన మహిషి అనే రాక్షసిలాగా జన్మిస్తావు. ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా నీతో శృంగారం చేయడానికి ఎవ్వరూ ఒప్పుకోరు. ఎప్పుడైతే నీకు ఒక పరమ బ్రహ్మచారి చేతిలో మరణం చెందుతావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుంది, మళ్ళీ నీకు నీ పూర్వ అందం కలుగుతుంది అని ముని శపిస్తాడు. ఆమెను ఈ జన్మలో మహిషి అనే రాక్షసిలాగా జన్మించి చివరకు అయ్యప్ప స్వామి చేతుల్లో మరణించి శాప విమోచనం పొందుతుంది. ఆ తర్వాత అయ్యప్ప స్వామి కూడా ఆమెను తన గర్భగుడిలో కొలువై ఉంటూ తన భక్తులకు ఈ ప్రయాణంలో ఏ కష్టం కలగకుండా చూసుకోవాలని వరమిస్తాడు. వీడియో నచ్చినట్లయితే స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి.